నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఇక వానలు తక్కువైనాయి, వాతావరణం గరమైంది, అటు పొలిటికల్ వెదర్ కూడా ఫుల్ గరం గరమే నడుస్తుంది తెలంగాణలో. మళ్ళా వానలు ఎప్పుడు పడతాయో, వాతావరణాలు ఎప్పుడు చల్లబడతాయో. సరే, ఆ ముచ్చటట్టు పెడితే మనం ముందుగా ఏం చేద్దాం, పెద్ద వార్తలు చూసేద్దాం పార్రి. పబ్లిక్కు మోకాళ్ళ దండం పెట్టిన ఎమ్మెల్యే అరవై లక్షల సాయం చేసిరట అడగంగానే. కార్యకర్తలకు టీవీలు ఫ్రిడ్జ్లు కొనిచ్చిన టీడీపీ లీడర్, లీడర్ అంటే నువ్వే అన్నా అని మెచ్చుకుంటున్నారట క్యాడర్. పోలీస్ టౌన్కు చేరిన కుక్క పంచాది, అది నాదంటే నాది అని ఇద్దరు పడుతుర్రు పోటీ. అవోల్నా నిన్ని అలా ఎమ్మెల్యేలంటే ఎట్లుంటున్నారు ఏం కథ, కొంతమంది వాళ్ళు వస్తే జనాలు వంగి వంగి నమస్తే పెట్టాలి అనేటట్టుండ్రు. ఒకవేళ నమస్తే పెట్టకుంటే కూడా వాడేంది వానికి వాడే ఊహించుకుంటున్నాడా, మనం పోతే కూడా నమస్తే పెట్టడా అని ఈగో హట్టేటోళ్ళు కూడా ఉన్నారు లోకం మీద. గిసోంటి జమానాల ఓ ఎమ్మెల్యే మోకాళ్ళ మీద నిలబడి మరీ జనాలకు దండాలు పెట్టిండు. ఎందుకు ఏం కథ తరుచుకొని వద్దాం పార్రి.
ఈ అన్న పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. పేర్ల రాజున్న అన్నతాన రాజరికం లేనట్టే కొడుతున్నాడు కదా. చూడురి మోకాళ్ళ మీద నిలబడి మరీ జనాలకి ఎట్లా దండాలు పెడుతున్నాడో.
గోపాలపురం నియోజకవర్గ వాసులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అగో జనాలతోటి దండాలు పెట్టించుకునేది పోయి ఎమ్మెల్యే అయ్యుండి జనాలకి ఇట్లా దండం పెడుతుండేది అనుకుంటుర్లే. అవు దానికి కారణం ఉన్నది. ఆంధ్రాలో వచ్చిన వరద బాధితులను ఆదుకుంటందుకు అందరూ విరాళాలు జమ చేయరు అని బాబు సార్ చెప్పిండు కదా. దాంతో ఎమ్మెల్యే అన్న కూడా నియోజకవర్గంలో ఉన్న పబ్లిక్ తాను అరవై లక్షల రూపాయల విరాళాలు జమ చేసిండట. ఇక వాటిని ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్పచెప్పిండు. ఇట్లా అడగంగానే వెనక ముందు చూడకుండా వరద బాధితులకు చేతికి దోచినంత సాయం చేసి అందరూ పెద్ద మనసు సాటుకున్నారు. మీ మంచి మనసులకు ఏమిచ్చి కృతజ్ఞత చెప్పగలను, అందుకే మీ అందరికి పరిపరి దండాలు అనుకుంటా మోకాళ్ళ మీద నిలబడి శనార్థులు చెప్పిండు ఇట్లా.
చెమటోర్చి కష్టపడిన దాంట్లో మేము సైతం అంటూ వాళ్ళు దాచుకున్న డబ్బుల్లోంచి ఈ రోజున విజయవాడ ప్రజలకి బాసటగా నిలవడానికి, వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని ఇవ్వడానికి వీరందించిన ఆర్థిక సాయానికి.
ఇక ఆపదొచ్చినాడు అందరూ ఒక్కటైతేనే కదా మానవత్వం అన్నది పరిమళించేది, ఒకరికొకరు తోడున్నామనే ధైర్యం వచ్చేది. ఇట్లా ఎమ్మెల్యే వెంకట్రాజం అన్న కూడా దండాలు పెట్టుడు చూసి అక్కడ ఉన్నోళ్ళ కళ్ళ నీళ్లు తిరిగినంత పనైందటిగా.
అబ్బా ఎంత గొప్ప మనసు అల్లాగా ఏపీ టీడీపీ లీడర్ బుద్ధ వెంకన్న సార్దైతే. అన్న పేరు వెంకన్న, అన్న మనసు వెన్నంత మంచిది అని అనబుద్ధి అవుతుంది ఈ ముచ్చట ఎరికైనాక. మామూలుగా వరద బాధితులకు అప్పటి మందం పూటకెళ్ళేటట్టు సాయం చేస్తుంటారు ఎవరైనా, కనిగో ఎప్పటికీ మర్చిపోలేనంత సాయం చేస్తుండట సారు.
ఏం చేస్తారో చూస్తురంటే వెంకన్న నువ్వు అందరికంటే మిన్న అని మీరు కూడా అంటారేమో.
రెండు తెలుగు రాష్ట్రాలలో మొన్నటి వరదలకు ఇండ్లు వాకిళ్ళు మునిగిపోయి ఇండ్ల వంట భోగంల కాడికెళ్ళి ఖరాబైనాయి కదా చాలా మంది. ఆ వరదలు సల్లగుండా ఇండ్ల టీవీలు, ఫ్రిడ్జ్లు, ల్యాప్టాప్లు, బండ్ల కాడికెళ్ళి లక్షల విలువ చేసే సామాన్లు పనికి రాకుండా పాడు పాడు చేసినాయి. పాపం చిన్న కష్టమా తక్కువ నష్టమా, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు ఉంది పరిస్థితి. వరద బాధితులకు సర్కార్లు, ప్రైవేట్ స్వచ్ఛంద సంస్థలు ఎంత సాయం చేసినా ఏదో అప్పటి మందం పూట గడుస్తుందుకు చెప్తారు. కానీ ఇగో ఏపీలో TDP leader Buddha Venkanna sir ఏకంగా టీవీలు, ఫ్రిడ్జ్లే కొనిస్తుండట. కాకుంటే బాధితులందరికీ గాదులు, వాళ్ళ సైకిల్ పార్టీ కార్యకర్తలకేనట. అగో అదేంది అని అంటారా? మొన్నటి వరదల్లా మేమున్నామని బాధితులకు సాయం చేసిరట ఈ సైకిల్ పార్టీ కార్యకర్తలందరూ. అన్నోళ్ళ ఇంటి ఆమె భూలక్ష్మి మేడం చేతుల మీదంగా కొనిచ్చిండు. పాపం వరదల్లో సైకిల్ పార్టీ కార్యకర్తలు కూడా బాధితులేనట.
ప్రజాసేవ కోసం అందరూ కంకణం కట్టుకొని సేవ చేశారు. అందరూ ఒక మంచి మనసుతో అయినా మీరందరూ కూడా వస్తువులు ఏమైతే ఉన్నాయో వాటి వరకు నేను చేస్తాను, కార్యకర్తలతో పాటుగా ప్రజలకు కూడా నేను మేలు చేస్తానని ఒక మంచి హృదయంతో ఆయన ముందుకొచ్చి.
ఎంతమంది కొనిచ్చిర్రో కానీ అప్పటి మందం కూరబొవ్వల ఖర్చుకే కాకుండా ఎప్పటికీ యాదుండేటట్టు చేసిరిపో. గిట్లుండాలి లీడర్ అంటే అనుకుంటురట వెంకన్న సారోళ్ళు చేసిన సాయం పొందిన పార్టీ కార్యకర్తలంతా. ఇగిటు ఖమ్మంలో మున్నేరు వరద బాధితులకు నిత్యావసర వస్తువులు, గిన్నెలు, గిలాసులు, చెంబుల సెట్లు పంచిపెట్టింది తెలంగాణ చిన్న సీఎం బట్టి సారోళ్ళ ఇంటామె నందిని మేడం. ఇంకొంతమంది ఏమో బియ్యం, పప్పు, చింతపండు, కూరగాయలు సాయం చేస్తున్నారు. కానీ చిన్నగా లాజ్జేయలే ఈ వరదలు సల్లగుండా. కొంపలు ముంచుడంటే ఎట్లుంటాయో కళ్ళారా చూపెట్టినాయి పో.
చాలా మంది ఇండ్లల్లా టీవీ రిమోట్ నాదంటే నాదని మస్తుగా ఫైటింగ్ చేసుకుంటారు. ఇంట్లో ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నప్పుడు ఏదన్నా ఒక్కటే బొమ్మ తెస్తే ఇది నాకంటే నాకని మస్తు ఫైటింగ్లు చేసుకుంటారు. అగో గట్నే గీడో కాడ ఈ కుక్క నాదంటే నాదని ఇద్దరు కుక్క కోసం కొట్లాట పెట్టుకుర్రు.
అచ్చం మర్యాద రామన్న కథల్లో అయినట్టే అయింది కదా ఈ ముచ్చట. కుక్క నాదంటే నాదని ఇద్దరు పంచాయతీ పెట్టుకుని పోలీస్ స్టేషన్ మెట్లెక్కిరు మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు కాడ. నెల్లికుదురు మండలం మదనతుర్తి కాడుండే సారయ్య అనేటైనా అపురూపంగా సాదుకుంటున్న కుక్క ఎనిమిది నెలల కింద జాడపత్త లేకుండా పోయిందట. ఇంటిల్లాదులంతా ఆ కుక్క కోసం గల్లీలని గాలిచ్చిరట. ఎంత లెంకినా కుక్క జాడైతే దొరకలేదట. ఇక ఎవరి దినాలైనాయని బాధపడకుండా కుక్క మనాదిల్నే ఉన్నారట. ఎనిమిది నెలల తర్వాత ఇవాళ ఊరూరు తిరుక్కుంటా సంచార జీవనం చేసే వెంకటేష్ అనేటైనా సేమ్ అసొంటి కుక్కే కానొచ్చింది. ఇది మా కుక్క లెక్కనే ఉన్నది కదా అని దగ్గర పోయే వరకు సారాయని చూడంగానే ఆ కుక్క తోక ఊపుకుంటా ఉరికొచ్చిందట. ఇక దాన్ని తీసుకొని ఇంటికి పోయిండట సారయ్య.
తప్పిపోయిన కుక్క మళ్ళా దొరికిందని ఇంటిల్లాదులు సంబరపడుతుంటే ఇంతలోనే ఆ వెంకటేషు ఈ కుక్క నా దోస్తు నాకు సాదుకోమని ఇచ్చిండు, నువ్వెట్లా తీసుకపోతావని సారాయితోటి లొల్లికి దిగిండట. ఇక నాదంటే నాదని గల్లలు పట్టుకున్నారట.
ఈ కుక్క నేను నా దోస్తు కాడ అడుకొచ్చుకున్నాను ఏరియాటి కాడ నుంచి తెచ్చుకుంటే ఇక్కడ మదన్ తొట్టి ఆయన కుమార్ అని వచ్చిండు. వచ్చి ఇట్లా అన్న నా కుక్క అన్న ఇది మీకు ఏడది ఎక్కడదని అడిగితే ఇట్లా మా దోస్తు కాడ నేను అడుకొచ్చుకున్నా ఇదంటే అన్న ఇట్లా నా కుక్క కూడా నా కుక్క ఇది పోయింది మీకు దొరికినట్టుంది ఇట్లా అని చెప్పి ఇంకా కుక్కని ఇట్లా గుంజుకుపోయిండు, దాన్ని తీసుకొని పోయిండు. పోయిన తర్వాత ఏం చేసినాం అంటే ఇంకా కుక్క నాది నేను ఈయనంటే ఇంకా మేము పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం.
మీరే న్యాయం చేయరు సార్ అని నెల్లికుదురు పోలీసు వాళ్ళ తాన ఫిర్యాదు అయిపోయారు ఇద్దరు పోయి. ఇక పోలీసు వాళ్ళ ముంగట కూడా కుక్కకు రోజు చికెన్ ముక్కలేసి పెంచిన సార్, ఇసొంటిది ఇప్పుడు చూడుర్రి ఎట్లా బక్క చిక్కిపోయిందని సారాయ్ అంటే, ఇది నా కుక్క సార్ పెరుగన్నం పెట్టి పెంచుకున్నా అని వెంకటేషు ఇద్దరు పోలీసు వాళ్ళ ముంగటనే వాదులాడుకున్నారట. ఏ చెల్లు ఆపురువా మీ కుక్కల పంచాది, ఇయాల్టి సంది కుక్క మీ ఇద్దరు ఇట్లా ఎవ్వరితాను ఉండదు, ముందైతే చక్కగా కుక్కల ఫామ్లో పెట్టురు దీన్ని, అటెంక ఇది ఎవరి కుక్కనో మేము విచారణ చేసినాక అసలైన ఓనర్కి అప్పచెప్తామని చెప్పిరట. పాపం ఇద్దరు నడుమిట్లా కుక్క ఆగం కాబట్టి ఇప్పుడు మరి సారాయ కుక్క గాంధీ సారాయని చూడంగానే తోకూపుకుంటా ఎందుకు ఉరుకొచ్చిందా కుక్క. ఊరూరు తిరిగే వెంకటేష్కు ఆ కుక్క నువ్వే పెంచుకో అని ఇచ్చిన దోస్తెవలు, ఆ దోస్తుకు ఈ కుక్క ఎడికెళ్ళి వచ్చింది అన్నది పోలీసు వాళ్ళు కరెక్ట్గా ఎంక్వైరీ చేస్తే ఆయన్ని ఎరకైతే అని అంటున్నారు ఈ పంచాయత్ చూసినోళ్ళు.
ఆపతొచ్చినా, ఆందోళనైనా, అల్లర్లైనా, దొంగలు పడ్డా, దోపిడీలు జరిగినా, టక్కర్లైనా, మోసాలైనా, ఎవడన్నా కొట్టినా, తిట్టినా, బెదిరించినా, వానొచ్చినా, వరదచ్చినా, ఏమైనా కూడా అందరు ముందుగా ఉరికేది పోలీస్ స్టేషన్కే. అట్లా అందరి బాధలు అరుచుకునే పోలీస్ స్టేషనే ఇప్పుడు వరద బాధిత స్టేషన్ అయింది ఒక ఆడ. ఏనో మరి
విజయవాడలో వరద తగ్గింది కానీ ఆ బురద ఇంకా అట్లనే పాడైంది. ఇండ్లు దుకాన్లే కాదు పోలీస్ స్టేషన్ కూడా వరదల మునిగి ఎట్లాగమైందో చూడురి. పబ్లిక్ను వరద కష్టాల నుంచి కాపాడే పోలీస్ స్టేషన్కే ఇప్పుడు బురద కష్టం వచ్చింది. వరదలకు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న నున్నా పోలీస్ స్టేషన్ మొత్తం మునిగింది. కుర్చీలు, బల్లలు, కాగితాలు, కమ్మలు, కంప్యూటర్లు, వస్తువులన్నీ వరదల తడిసిపోయి పనికి రాకుండా అయిపోయినాయి. ఇక ఇప్పుడిప్పుడే వరదలకెళ్ళి తేరుకునే వరకు పోలీస్ స్టేషన్లు ఉన్న ఒక్కొక్క వస్తువులను ఇట్లా బయటకు తెచ్చి ఎండబెడుతున్నారు. కానీ చూడురి, వానలు చాలైన మొదటి రోజు నుంచి ఇల్లు వాకిలి స్టేషన్ ఆని పక్కకు పెట్టి పబ్లిక్ను కాపాడుకుంటా వాళ్ళకి అక్కెరలు తీర్చుకుంటా ఆపతికెళ్ళి అవతల పడేసుకుంటా పోలీసులు తెల్లందాకా పొద్దుందాకా తేడా లేకుండా దన్లాడిరు పాపం. ఇక ఇప్పుడు పరిస్థితి మామూలుగా అయిపోయి ఎవరి పనుల మీద వాళ్ళు ఉండే వరకల్లా వాళ్ళు పనిచేసే పోలీస్ స్టేషన్కి పోయి ఇగో పోలీసు వాళ్ళు చూస్తే ఇది పరిస్థితి. కంప్యూటర్లు, ఫైళ్ళు అన్నీ బురదతోటి ఖరాబ్ అయ్యే వరకల్లా ఇప్పుడు కేసులు, ఎఫ్ఐఆర్లు, ఆర్డర్ల కాగితాలు అన్నీ మళ్ళీ సెటరైట్ చేసుకొని ఎప్పటి లెక్క స్టేషన్ నడిపించేటందుకు కోషిష్ చేస్తురట. మరి ఖరాబ్ అయిన కంప్యూటర్లు, ప్రింటర్లను పక్కకు పడేసి కొత్తవి కొంటేనే ఏమన్నా ఫాయిదాకు వచ్చేటట్టు ఉన్నాయట.
నీ మోసగాళ్ళ నోట్ల మన్నువయ్యా. అరరే తెల్లారు లేచిన కాడికెళ్ళి నిద్రపోయేదాకా మందిని ఎన్ని తీర్ల మోసం చేయొచ్చన్న రీసెర్చ్లు ఏమన్నా చేస్తున్నారా ఏందసలు? అగో క్యూఆర్ కోడ్ బాక్స్ చెక్ చేయాలని అకౌంట్లున్న పైసలు, క్రెడిట్ కార్డులున్న పైసలు అన్నీ ఊడిచేసిండట. మెదక్ జిల్లా నరసాపూర్లో గీ సేటోళ్ళ షాప్కి వచ్చిన దొంగ సచ్చినోడు చూడురు ఎట్లా మోసం చేసిండో.
చూడబోతే మన మోడీ సార్ కలగంటున్న డిజిటల్ ఇండియా కల సాకారం కాకుండా అడ్డం పడే కంకణమేమన్నా కట్టుకున్నారా అని అనుమానం కొడుతుందల్లా ఈ సైబర్ నేరగాల కథ చూస్తుంటే. ఇగో మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీలో ఉన్న ఈ బాలాజీ కిరాణం దుకాణం ఓనరు విశ్వనాథం సేటు ఫోన్ తీసుకొని అకౌంట్లకెళ్ళి ఇరవై ఎనిమిది వేలు, క్రెడిట్ కార్డులకెళ్ళి లక్ష రూపాయలు గిక్కపోయిండట ఈ దొంగ బద్మాషోడు. అగ వాడు ఎవడు, ఏం కథ, ఎరుకున్నోడా, వానికి ఎందుకు ఫోన్ ఇచ్చిండి ఈ సేటు అని అంటే రెండు నెలల కిందట Bharat Pay Q R code sound box కోసం పద్నాలుగు వందల రూపాయలు భారత్ పేకు స్కాన్ చేసిండట. ఇక అప్పటి సంధి ఈగొస్తుందా ఆగొస్తుందా సౌండ్ బాక్స్ ఉన్న క్యూఆర్ కోడ్ అని ఎదురు చూసుకుంటా ఇక గట్టినే ఎవరన్నా వేరేటోళ్ళు వస్తే గిట్ట గిట్ట నేను పైసలు కట్టినా కానీ ఇంకా రాకపాయా అని చెప్పుకుంటుండట. ఇంతలనే మొన్న ఈ ఆస్మాన్ టీషర్ట్ వాడు వచ్చి నేను భారత్ పేకలు వచ్చినా అని చెప్పగానే, అరే తమ్మి కరెక్ట్ టైంకి వచ్చినావు, నేను రెండు నెలల సౌండ్ బాక్స్ క్యూఆర్ కోడ్ కోసం పద్నాలుగు వందలు కట్టి కానీ ఇంకా వస్తలేదు నాకు అని చెప్పుకుండట. అవునా, ఏది నీ ఫోన్ ఈ పారి చెక్ చేస్తా అని అడిగితే వాడిని నమ్మి పుసుక్కున లాక్ ఓపెన్ చేసి ఇచ్చిండట. అంతే. ఈ అటానికి ఏమైందో నువ్వే చెప్పు సేటు. ఇక
ఫోన్ తీసుకొని ఏం చేసిండే, క్రెడిట్ క్రెడిట్ కార్డులకి వన్ ల్యాక్ రూపాయి, అకౌంట్లకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ వాడు డ్రా చేసేసాడు. విత్ ఇన్ ఇంతసేపు మాట్లాడిన పది నిమిషాలు వాడు స్కాన్ చేసేసుకున్నాడండి.
ఖతం, వాడు నిజంగానే భారత్ పేకలు వచ్చిండో సైబర్ దొంగల కాలేజీలో పాసింగ్ అవుట్ పూర్తి చేసుకొని ఫస్ట్ కేసును టేకప్ చేసిండో గానీ ఫోన్ వాని చేతిలో పెట్టి ఈయన పనులు ఈయన పడితే పదే పది నిమిషాలల్లో అకౌంట్లకి వెళ్ళి క్రెడిట్ కార్డులకి వెళ్ళి పైసలు ఊడప్ప చేసి అవతల పడ్డాడట. మరి నా లెక్క మళ్ళీ ఎవరికి కావద్దంటే ఎవ్వరిని నమ్మి ఫోన్ చేతిలో పెట్టకూరి ప్లీజ్ అని అంటుండు సేటు.
అందరు వ్యాపారస్తులు మేల్కొని ఎవరు వచ్చినా మన ఫోన్ చేయకుండా మన జాగ్రత్తలు మనం ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంలో నేను చెప్తున్నానండి.
కానీ ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దో తెలియని కాలం నడుస్తుంది పో. ఉప్పులు పప్పులు అమ్ముకుంటా పైసకు పైసా మూడేసి నెలలకు నెలలు కష్టపడి సంపాదించిన పైసలను పదే పది నిమిషాలలో ఎంత సాఫ్ట్గా సాఫ్ చేసిండో చూడు వాడు. ఇక వాడిని అకౌంట్ సీజ్ చేసినట్టు పోలీసు వాళ్ళు మెసేజ్ పంపిరట గాని అప్పటికీ ఖాళీ చేసిండొచ్చు వాడు. ఉంటా ఇంకా చూసిరు కదా, నమ్మి ఎవరి చేతిలో నా ఫోన్ పెట్టారు మళ్ళీ ఆయనత పైలం.
రాష్ట్రంలో లీడర్ల తిట్లు కుక్కల కాట్లు చాలా కామన్ అయిపోయినాయి. బయటికి వెళ్ళినోళ్ళు కుక్కలతోటి పిక్కలు కరిపించుకోకుండా పక్కాగా ఇంటికి వస్తారు అన్న గ్యారంటీ లేకుండా పోయింది. పసిగుడ్ల కానుంచి పండు ముసలోళ్ళ దాకా ఎవ్వరు నిడుస్తలేవు కుక్కలు, దొరికితే బరుకుతున్నాయి. గందుకే కుక్కలు కరిచిన బాధితులకు సర్కారు క్షమాపణ లెటర్ రాసి ఇరవై ఐదు వేల రూపాయల పాయమాలు కట్టియాలని డిమాండ్ చేస్తుండు అన్న.
ఎవరు పుట్టియకుంటే మాటలు ఎట్లా పుడతాయి, ఎవరు ఉద్యమాలు షురువు చేయకుంటే ఉద్యమాలు ఎట్లా పుడతాయి. అందుకే ఈ అన్న కుక్కకాటు బాధితుల తరపున ఉద్యమానికి పూనుకున్నాడు. కుక్కలు పిక్కలు వీకినోళ్ళ పాలిట సుక్కాని అయితా అని ముందుకు వచ్చిండు. కుక్కలు గరిచినోళ్ళకు సర్కారు క్షమాపణలు చెప్పి ఇరవై ఐదు వేల పాయమాలు కట్టియాలనే డిమాండ్ తోటి ఉద్యమాన్ని లేవదీసిండు రాజేందర్ గౌడ్ అనే అన్న.
ఇట్లాంటి కుక్క కరిచిన బాధితులకందరికీ కూడా వెంటనే ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలు వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
కుక్కలు కరిచిన వాళ్ళకి ఎవ్వరు దిక్కులేరు అనుకుంటున్నారు ఈ ఆఫీసర్లు. లీడర్లకేమో జనాల ఓట్లు కావాలి కానీ వాళ్ళ కుక్క కాట్లయినా అసలే పట్టింపు లేదని సొట్లు పెట్టి కుక్కల కాటు బాధితులతోటి నిరసన ర్యాలీలు తీసిండిగా. అట్లనే వికారాబాద్ జిల్లా పులుమద్ది కాడ కుక్క గరిచిన కిష్టయ్య అనేటైనను మందలిచ్చి పైసల సాయం కూడా చేసిండు. ఇంతకుముందు ఒకసారి కుక్కల బారి నుంచి జనాలను కాపాడురి సార్ అని వికారాబాద్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చొచ్చిండట. అయినా ఆఫీసర్ల లోపల చలనం లేదని ఉద్యమాన్ని పెద్దగా చేసే ఆలోచన చేస్తున్నాడట అన్న. నిజానికి కూడా కుక్కలతోటి మా పెద్ద పరిశానే పాడైంది పోరి గల్లీల పొంటి. రాత్రి పది దాటితే అప్రకటిత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెడుతున్నాయి. ఏరియాలకు ఏరియాలను కంట్రోల్లో పెట్టుకొని కాట్లేసి ఘాట్లు పెడుతున్నాయి. ఇక వీధి రౌడీలను కూడా కంట్రోల్ చేసే పోలీసు వాళ్ళు కూడా వీధి కుక్కలను చూసి విధి లేక తప్పించుకొని పోయే పరిస్థితి ఉన్నదంటే చూడు రీ ఘోరకాలి ఎట్లుందో.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.